సార్, మీరు 2005లో మనం మారేడుమిల్లి ట్రెక్కింగ్కి వెళ్ళాం సార్. ఆ రోజు మీరు అన్నారు నాతో, ఒక 30 సంవత్సరాలు మనం అడవిలో ఉండవలసి వస్తుంది, నగరాల్లో ఎవరు ఉండరు అని అప్పుడు అన్నారు. అంటే మీరు భవిష్యత్తుని చూసి అన్నారా సార్?
ద్రష్ట అంటే ఏంటి అర్థం? చూసేవాడని అర్థం. ఏం చూస్తాడు?
భవిష్యత్తుని సార్.
భవిష్యత్తుని. వర్తమానం చూసేవాడు ద్రష్ట అని పడతాడా?
కాదు.
భవిష్యత్తుని చూసేవాడే ద్రష్ట. ఓకే, భవిష్యత్తుని ఎలా చూస్తాం మనం? ఎలా చూస్తాం చెప్పు?
జ్ఞానం, బుద్ధి.
భవిష్యత్తుని చూడగలిగిన వాడే జ్ఞాని, భవిష్యత్తుని చూడలేని వాడే అజ్ఞాని. భూతకాలంలో ఉండేవాడు అజ్ఞాని, భవిష్యత్తులో ఉండేవాడు జ్ఞాని. సో నన్ను నేను ఒక ద్రష్టగా మలుచుకున్నాను. అంటే ఒక భవిష్యత్తు చూసేవాడిగా నేను మలుచుకున్నాను. ఎన్నో పుస్తకాలు చదివి, సజ్జన సాంగత్యం చేసి, ధ్యానం చేసి మలుచుకున్నాను, ద్రష్టగా మలుచుకున్నాను. మలుచుకున్నప్పుడు ద్రష్టను అయ్యాను. భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఎలా ఉండాలో నాకు తెలుసు. ఎలా ఉండాలో తెలుసు కనుక దానికోసం ఏం చేయాలో నాకు వర్తమానంలో ఏం చేయాలో తెలుసు నాకు. అది సంగతి.
అవును, నాకు అది ప్రతి మూమెంట్ మీరు చేసేది, దీని ప్రిపరేషన్, వరల్డ్కి మనం చేయవలసిన రెస్పాన్సిబిలిటీ, ఇదంతా చూస్తుంటే పర్ఫెక్ట్గా మీ వర్క్ 200% చేశారు
2018 చివరిలో పిఎంసిని మనం స్థాపించుకున్నాం.
సార్. అవును అవును
మన అప్పని చెప్పేదాకా పిఎంసి ఎంత పనిచేస్తుంది?
అవును. ఈ టైంలో ఇంకా మరి అవును అవును.
ఉత్తరోత్తర పిఎంసి ప్రపంచం అంతా వ్యాపిస్తుంది.
ఓకే.
1000 లాంగ్వేజ్లు, 1000 భాషల్లో పిఎంసి వస్తుంది.
Oh great sir.
లాటిన్లో, గ్రీక్లో, ఫ్రెంచ్లో, జర్మన్లో, మ్యాండరిన్లో, అరబిక్లో అన్ని చోట్ల వస్తుంది. 1000 భాషల్లో పిఎంసి వస్తుంది.
ఓ
మర్రి చెట్టుకి ఎన్ని ఊడలు ఉంటాయి?
ఇన్ఫినైట్. అవును సార్.
ఊడలు దిగుతూనే ఉంటాయి కదా.
అవును.
అలా కూడా అలాగే PMC కూడా ఊడలు దిగుతూనే ఉంటాయి. PMC ఒక పెద్ద మర్రి చెట్టు అవుతుంది, ప్రపంచాన్ని అంతా పరిరక్షించే మర్రి చెట్టు అవుతుంది. తప్పదు.
గ్రేట్
ఇది సత్యము.
సార్.
ధ్యానం అనేది సత్యము, అహింస అనేది సత్యము, పిరమిడ్ ఎనర్జీ అనేది సత్యము. సత్యము వ్యాపిస్తుంది. నీరు పళ్ళ మెరుగు, సత్యము వ్యాప్తి నెరుగు.
ఓకే.
నీరు పళ్ళ మెరుగునా లేదా?
అవును,
నీరు పళ్ళ మెరుగును, సత్యము వ్యాప్తి నెరుగును. ఈ నాలుగు సత్యాలు, అహింస శాకాహారం అనే సత్యము, ఆనాపాన సత్య ధ్యానం అనే సత్యము, spiritual science you create your own reality అనే సత్యము. నీ వాస్తవానికి ఎవరు సృష్టికర్త?
నేనే. అవును,
కరోనా నీ దగ్గర వస్తుందా లేదా అని ఎవరు నిర్ణయిస్తారు?
నేనే
కరోనా నిర్ణయిస్తుందా, నువ్వు నిర్ణయిస్తావా?
నేనే కదా సార్. నా లైఫ్ ప్రతి మూమెంట్ నేను క్రియేట్ చేసుకునేదేనే వాస్తవం.
నీతో నేను మాట్లాడాలని ఎవరు నిర్ణయించారు? ఇప్పుడు
ఎవరికి వాళ్ళే.
నేను నిర్ణయించుకున్నాను. నువ్వు కనపడ్డావు ఇందాక, రావయ్యా మనం మాట్లాడుకుందామని చెప్పాను.
అవును సార్. సార్. అవును సార్.
ఎవరు నిర్ణయించారు? నేను నిర్ణయించాను.
అవును,
నాతో మాట్లాడాలని నువ్వు నిర్ణయించుకుని నీ నిర్ణయం.
నేను మిమ్మల్ని కలవాలని నేను నిర్ణయించుకున్నాను.
కనుక ప్రపంచానికంతా కూడా నాలుగు సత్యాలు ఉన్నాయి. అహింస శాకాహార సత్యము, ఆనాపాన సత్య ధ్యాన సత్యము, శరీరవత్ ఆహారము, మనస్సువత్ ధ్యానము, బుద్ధివత్ స్పిరిచువల్ సైన్స్ నాలెడ్జ్. నాలుగవది పిరమిడ్ ఎనర్జీ. మొత్తం ఇతర లోకాలకు ఇతర గ్యాలక్సీస్కు అనుసంధానం చేసేది పిరమిడ్ ఎనర్జీ. ఈ నాలుగు సత్యాలతో కూడినది మరి ఎందుకు వ్యాప్తి చెందలేదు?
అవును
శిష్టుడు అంటే ఎవడు? సత్యం ఉన్నవాడి దగ్గర శిష్యుడు, శిష్టుడు. దుష్టుడు ఎవడు? సత్యం లేనివాడు దుష్టుడు. హింసలో ఉండేవాడు దుష్టుడు. ఇంకొకరిని చంపి తినేవాడు దుష్టుడు. చేపను చంపి తినేవాడు దుష్టుడు. మేకను చంపి తినేవాడు దుష్టుడు. ఆవుని ఎద్దుని చంపి తినేవాడు, ఒంటిని చంపి తినేవాడు దుష్టుడు కదా.
అవును.
ఇంకొక 10 సంవత్సరాల్లో ప్రపంచం అంతా అహింసామయం అయిపోతుంది. కరోనా తర్వాత పిరోనా వస్తుంది, పిరోనా తర్వాత సరోనా వస్తుంది, సరోనా తర్వాత హాహా వస్తుంది, తర్వాత హీహీ వస్తుంది, అన్నీ వస్తాయి. పేర్లు మారుతాయి, కానీ జరిగేది ఒకటే. ఏమిటంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. నేను వస్తూనే ఉంటానని చెప్తున్నాను.
ఎవరు చెప్తున్నారు? ఈ అవాంతరం, మార్పు, షిఫ్ట్, యాక్సిస్ షిఫ్ట్ వస్తూనే ఉంటుంటారు. ఈ 2020 సంవత్సరంలో మనం చూస్తున్నాం ఇది.
అవును
నాకు మటుకు హాయిగా ఉందయ్యా, 2 నెలలు హాయిగా ఇంట్లో కూర్చున్నాను నేను, బోల్డ్ అంత రెస్ట్ తీసుకున్నాను, ఇంకా బాగా పనిచేయగలను నేను ఇప్పుడు.
అవును. Beautiful sir. ఏదైనా ఇంత ఈ పాజిటివ్ దృక్పథం, సరైన సత్యం అవగాహన ఉన్నవాళ్ళు దీన్ని హ్యాపీగానే అర్థం చేసుకున్నారు. అయితే మెజారిటీ పీపుల్ ఇంకా అజ్ఞానంలోనే ఉన్నారు కదా సార్.
మెజారిటీ పీపుల్ అజ్ఞానులు, అందులో మెజారిటీ పీపుల్ దుష్టులు, అజ్ఞానుల్లో మెజారిటీ పీపుల్ దుష్టులు ఉన్నారు.
వాళ్ళందరి కర్మ హ్యూమనిటీ అనుభవించాల్సి వస్తుంది.
ఎవరి కర్మ వాడు అనుభవించాల్సిందే,
ఆ కలెక్టివ్ కర్మ మనందరం కూడా అనుభవించాల్సి వచ్చిందంటారా? ఇప్పుడు వీళ్ళందరూ చేసే
మనమేం అనుభవించాం, మన కర్మ మనం అనుభవిస్తాం. మనం హాయిగా ఉన్నా, నేను హాయిగా ఉన్నా, నువ్వు హాయిగా లేవా?
అవును,
నువ్వేమో అనుభవిస్తున్నావా?
హాయిగానే ఉన్నాం.
మరి ఇంకేం మరి, ఇంకేంటి మరి?
ఓకే ఓకే సార్.
ఇంకొకటి కర్మ ఇంకోటి ఎవడు అనుభవించడు.
అంటే మానవాళి చేసిన తప్పిదం మొత్తం మానవ సమాజం అనుభవిస్తుందా అని.
ఎవరికి వారే యమునా తీరే, నీ కర్మ నీది, నా కర్మ నాది.
ఓకే, గ్రూప్, అంతేకాని గ్రూప్
క్వశ్చనే లేదు, క్వశ్చనే లేదు.
అచ్చా అచ్చా సార్, ఇండివిజువల్. ఓకే, బాగుంది సార్. ఇప్పుడు ఈ దేశం భారతదేశం, ఇది ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అత్యున్నత శిఖరంలో ఉన్న దేశం కదా సార్. రియల్గా ఇప్పుడే అందరూ ఈ దేశం వైపు కూడా పూర్తిగా చూస్తున్నారని అనిపిస్తుంది. అది
భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశం అవుతుంది. That is there on the cards.
Sir.
సత్యం ఉన్న దేశం అగ్రదేశం కాబట్టి ఇంకే దేశం అవుతుందా బాబు? బాంబులు ఉన్న దేశం అగ్రదేశం అవుతుంది ఏంటి?
అవును,
బాంబులు వేస్తే అగ్రదేశమా? మిలిటరీ ఉంటే అగ్రదేశమా? మనిషిని చంద్రుని మీద పంపిస్తే అగ్రదేశం అవుతుందా? సత్యం ఉన్న దేశం అగ్రదేశము.
గ్రేట్. అవును
యాజ్ it is భారతదేశం అగ్రదేశం బాబా.
సార్.
ఎప్పుడో అయింది కదా, ఇప్పుడే ఉంది అది, ఎప్పటి నుంచో ఉంది అగ్రదేశం.
ఓ
అగ్రదేశం అంటే నువ్వు ఏదో డబ్బులు ఎక్కువ ఉంటే అగ్రదేశము, అన్ని బంగారు రోడ్లు ఉంటే అగ్రదేశం అనుకుంటున్నావు కాదు కదా. భారతదేశం ఎప్పుడు అగ్రదేశమే, ఇప్పుడు అగ్రదేశమే, ఎప్పటికీ అగ్రదేశమే.
ఓ గ్రేట్.
ఎక్కడ సత్యం ఉందో అదే అగ్రం అవుతుంది. భారతదేశం ఎప్పుడు అగ్రదేశమే, ఇప్పుడు అగ్రదేశమే.
ఎప్పటికీ అగ్రదేశమే.
అవును, ఇప్పుడు ప్రపంచం గుర్తిస్తుంది, అజ్ఞానంలో ఉన్న వాళ్ళు కూడా గుర్తించాలి.
వాడు గుర్తించినా గుర్తించినా అగ్రదేశమే.
అవును సార్, అవును సార్,
కౌరవులు కృష్ణుడు గుర్తించలేదు. ఎవరు అగ్రజుడు? కౌరవులా కృష్ణుడా?
అవును
శిశుపాలుడు గుర్తించలేదు, తిట్టాడు పట్టుకుని. తిట్టినవాడు అగ్రజుడా, కృష్ణుడు అగ్రజుడా? ఎవరు గుర్తించగలరు కదబ్బా.
అవును,
భారతదేశం ఏమన్నా గుర్తించాలేంటి? గుర్తించాలని కోరిక రాంగ్.
అనుసరించాలని.
వాడి ఇష్టం, వాడి అనుసరిస్తే ఇష్టం, లేకపోతే ఇష్టం. ఎవడిష్టం వాడిది బాబా,
అవును సార్,
ఎవడిష్టం వాడిది. ఒకళ్ళు ఇంకొకళ్ళు ఇష్టానికి తల వంచకూడదు. యథా ఇచ్చేసి తథా కురు, భగవద్గీత సందేశం.
అవును
నీ కర్మకి నువ్వు బాధ్యుడు, నా కర్మకి నేను బాధ్యుడిని. నీ ఇష్టం నువ్వు చేయి, నా ఇష్టం నేను చేస్తాను. నువ్వు హింసలో ఉంటా అంటే ఉండు, ఇంకో కరోనా బిరోనా టిరోనా అన్నీ వస్తాయి నీకు. నువ్వు అహింసలో ఉన్నావా? ఏ కరోనా లేదు, ఏ బిరోనా లేదు, టిరోనా లేదు నీకు.
అవును, అది రుజువైంది సార్. ఈ క్వారంటైన్ సెంటర్కి పంపుతున్నప్పుడు మన వాళ్ళే కొంతమంది కూడా రాలేదు, రమ్మన్నా కూడా రావడానికి ఎందుకంత రిస్క్ తీసుకోవాలి అన్నారు. నేను ఇదే అనుకున్నా, నా కర్మ, నా అనుమతి లేనిది ఏది కరోనా నాకు వస్తుంది. క్వారంటైన్ సెంటర్ ఇచ్చాను, నేనేం మాస్కులతోటి వాళ్ళ దగ్గర తిరగలేదు, వాళ్ళతో కలిసి ఉన్నాను. నాకు అర్థమైంది.
కరోనాకి నా యొక్క నమస్కారాలు.
నా నమస్కారాలు కూడా సార్ కరోనాకి
రేపు రాబోయే టిరోనా కూడా నా నమస్కారాలు. టిరోనా తర్వాత వచ్చే బరోనా కూడా నాకు నమస్కారాలు.
సార్. అయితే ఇవేవి నెగటివ్ కాదు,
ఇవన్నీ కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం వచ్చేవి.
అంటే ఈ సృష్టిలో వచ్చే సునామీలు, భూకంపాలు అన్నీ ఓకే
ఏదైనా సరే, ఏదైనా సరే, సునామీ కానీ బినామీ కానీ టునామీ కానీ, పేర్లు రకరకాలు.
సార్. అలాగే మనిషి జీవితంలో వచ్చిన సంక్షోభాలు కూడా
ప్రతిదీ కూడాను అంతా మన మంచికే అని ఊరికే చెప్పారేంటి పెద్దలు.
బ్లెస్సింగే. ఓకే, జీవితంలో వచ్చే కష్టాలు, పరీక్షలు.
ఈ యొక్క ఈ ఇంటర్వ్యూ టైటిల్ కూడా అంతా మన మంచికే.
బాగుంది
అర్థమైందా?
సార్.
అంతా మన మంచికే తెలుసుకున్నవాడే సజ్జనుడు.
అయితే కష్టం వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు ఫ్యూచర్లో ఏం జరుగుతుందో ఒక సందిగ్ధం ఏర్పడినప్పుడు సామాన్యుడు రకరకాలుగా భావించి దారి తప్పుతాడు కదా సార్.
నువ్వు అనుకునే సామాన్యుడు సామాన్యుడిగా ఉండకూడదు, అజ్ఞాని అజ్ఞానిగా ఉండకూడదు, సుజ్ఞాని కావాలి. అయి తీరుతాడు, ఇవాళ రేపో ఎల్లుండో.
నేను కొన్ని కామెంట్స్ విన్నాను సార్, మీరు ధ్యానం చెప్తారు జబ్బులు పోతాయంటారు, మరి.